డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHO APTV YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. గత వారం మనం అలవాట్లు అదేవిధంగా వ్యసనాలకు మధ్య వ్యత్యాసాన్ని చక్కగా వివరించి తెలుసుకున్నాం. ఆ ప్రోగ్రాంకు మనకు విశేష స్పందన లభించిన నేపథ్యంలో ఈ వ్యసనానికి సంబంధించిన మరో అంశాన్ని ఈరోజు కార్యక్రమం ద్వారా చేయాలని నిర్ణయించుకున్నాం. సో ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేశారు డాక్టర్ కెఎల్ తేజస్విని గారు, ఎండి న్యూరో సైకియాట్రీ. ముందుగా మేడం గారిని స్వాగతిద్దాం. నమస్తే మేడం. ముందుగా ధన్యవాదాలు. ఒక మంచి అంశాన్ని మీరు ఎన్నుకున్నారు మేడం. జనరల్గా అలవాట్లు ఇవాళ రేపు అలవాట్లు లేని వాళ్ళు అంటూ చాలా అరుదుగా ఉంటారు. ఇందులో భాగంగా లాస్ట్ టైం మనం అలవాట్లకి వ్యసనానికి మధ్య వ్యత్యాసం తెలుసుకున్నాం మేడం. ఇప్పుడు అలవాట్లలో కనుక మనం alcohol కన్జంప్షన్ తీసుకుంటే మేడం, ఈ alcohol ని త్రాగే వాళ్ళలో, ఇది అలవాటు ఉన్న వాళ్ళలో ఈ ప్యాటర్న్స్ ఏ విధంగా ఈ క్రమ పద్ధతులు అనుకోవచ్చు మేడం, ఎలా ఉంటాయి అనేది ముందుగా ఆ ప్రశ్నతో ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేద్దాం మేడం.
alcohol లో అసలు తాగకపోవడం అనేది ఉంటుందన్నమాట. నో డ్రింకింగ్ అంటే వాళ్ళు లైఫ్లో ఎప్పుడూ alcohol ని ముట్టుకోలేదు, ఒక్కసారి కూడా తాగలేదు. సో నో డ్రింకింగ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుందాము. నో డ్రింకింగ్ దగ్గర నుంచి నెక్స్ట్ మోడరేట్ డ్రింకింగ్. మోడరేట్ అంటే ఇప్పుడు మనం సోషల్ డ్రింకింగ్ అని చెప్పచ్చు, ఎప్పుడో ఒకసారి తీసుకుంటాను అని. దీంట్లో మనకి డ్రింకింగ్ దాంట్లో డ్రింక్ అనే దానికి కూడా ఒక డెఫినేషన్ ఉందన్నమాట. 30 ml of whisky or 1 బేర్ని ఒక డ్రింక్ అంటాం. సో దీంట్లో మోడరేట్ డ్రింకింగ్ ఏంటి అంటే మేల్స్లో అయితే 2 డ్రింక్స్, ఫీమేల్స్లో అయితే 1 డ్రింక్. సో ఇది పర్ డే కనుక తీసుకుంటే దాన్ని మోడరేట్ టైప్ ఆఫ్ డ్రింకింగ్ అని చెప్తామన్నమాట. లేదు హెవీ డ్రింకర్స్ ఉంటారు. హెవీ డ్రింకింగ్ దాంట్లో మనకి 14 drinks in male or 8 drinks, 13 drinks or 14 drinks in male and 8 drinks in female తీసుకుంటే మనకి హెవీ డ్రింకింగ్ అని చెప్తాం. సో ఫీమేల్స్ ఇక్కడ మనం ప్యాటర్న్లో చూసుకుంటే ఫీమేల్స్ తక్కువ డ్రింక్స్ తీసుకున్నా కూడా వాళ్ళకి వ్యసనానికి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ఎడిక్షన్ అవ్వడానికి చాలా ఎక్కువ అంటే ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు తక్కువ తీసుకున్నా కూడా ఫాస్ట్గా ఎడిక్ట్ అవుతారనమాట. సో దీన్ని హెవీ డ్రింకింగ్ అంటాం. ఇంకో టైప్ ఏముంది అంటే బింజ్ డ్రింకింగ్ అంటాం. బింజ్ డ్రింకింగ్ ఏంటి అంటే విత్ ఇన్ 2 అవర్స్, 2 అవర్స్లో వాళ్ళు 4 drinks or in male or 3 drinks in female ఇది తీసుకుంటే బింజ్ డ్రింక్. 2 అవర్స్లో వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఎంత తాగుతారు అన్నదాన్ని బట్టి దీనికి చాలా ఎక్కువ హెల్త్ కండిషన్స్ పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట బింజ్ డ్రింకింగ్లో. దీంతో పాటు ఇంకొక టైప్ ఏంటంటే డిపెండెన్స్ డ్రింకింగ్. డిపెండెన్స్ అంటే మందు లేకపోతే మనం బ్రతకలేము అని అనుకోవడం అనమాట. మందు ఉండాల్సిందే ప్రతిరోజు, లేదు అంటే మందు తాగకపోతే విత్డ్రాయల్స్ వస్తాయి. అంటే చేతులు వనకడం కానీ, లేకపోతే గుండె దడ ఎక్కువ అవ్వడం కానీ, నిద్ర లేకపోవడం కానీ, ఆకలి లేకపోవడం కానీ, ఇవన్నీ విత్డ్రాయల్ సిమ్టమ్స్లో అనమాట. సో ఇవి వామిటింగ్స్ అవ్వడం కానీ, హెడేక్స్ కానీ, సో ఇవన్నీ చూస్తూ ఉంటాం. సో అది ఏంటి అంటే మందుకి వాళ్ళు డిపెండ్ అయి ఉన్నారు, అంటే అలవాటు పడిపోయి ఉన్నారు, దానివల్ల విత్డ్రాయల్స్ వస్తున్నాయి అని చెప్పడం. ఇది dependence pattern. So binge, dependence దీన్ని బట్టి మనం ప్యాటర్న్స్లో చూసుకోవచ్చు.
ఇప్పుడు మీరు చెప్పారు ఒక రకం బింజ్ అనే డ్రింకింగ్. మన దగ్గర ఇది కామన్, ఎందుకంటే బారు మూసేస్తారనో లేదంటే బాటిల్లో మద్యం అయిపోతుందని చెప్పి నలుగురు కలిసి కూర్చుంటే ముందు తొందర తొందరగా తాగేస్తే, ఫాస్ట్ ఫాస్ట్గా తాగేస్తే ఫ్రీ మద్యం మిగలదని చెప్పి మీరు అన్న 2 గంటల్లో మగవాళ్ళు అయితే కనుక 4 డ్రింక్స్ తాగకూడదు, మహిళలు అయితే 3 దాటకూడదు.
ఫాస్ట్ ఫాస్ట్గా తాగి 3.
అఫ్కోర్స్ మన దగ్గర మహిళల కన్సంప్షన్ తక్కువ కాబట్టి, బట్ ఎక్కువగా ఇది నాకు తెలిస్తే సర్వసాధారణమే మన ఆంధ్ర రాష్ట్రంలో.
ఎక్కువ బింజ్ డ్రింకింగ్సే ఎక్కువ చేస్తూ ఉంటారు. దానివల్ల ఎలా అంటే ఫాస్ట్గా మెటబలైజే అవుతుంది, దానివల్ల ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది.
అవును
రోజు మొత్తం మీద ఎక్కడో ఒక చోట ఒక 30 ml of alcohol స్లోగా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ముచ్చట్లు తాగే వాళ్ళకంటే బింజ్ డ్రింకింగ్ చేసే వాళ్ళకి చాలా ఎక్కువ ప్రభావం ఉంటుంది హెల్త్ మీద.
అవును, ఎక్సలెంట్. ఇప్పుడు మీరు నో డ్రింకింగ్ గురించి మొదలుపెట్టారండి, మోడరేట్కి వచ్చారు, హెవీ డ్రింకింగ్ అన్నారు, ఇప్పుడు మీరు చెప్పిన బెంచ్ డ్రింకింగ్ అన్నారు, డిపెండెన్సీకి వచ్చారు.
డిపెండ్.
మొత్తం ఈ 5 కేటగిరీస్ చెప్పారండి, చక్కగా వివరించారు కూడా. ఇప్పుడు మన నెక్స్ట్ ప్రశ్న ఏంటంటే, ఇందులో నో డ్రింకింగ్ తీసేస్తే మోడరేట్ నుంచి డిపెండెన్సీ వరకు ఈ alcohol తీసుకోవడం వల్ల ప్రజలకు కలిగే దుష్ప్రభావాలు లేదంటే అన్వాంటెడ్ ఎఫెక్ట్స్ ఏమై ఉంటాయి మేడం?
ఫస్ట్ బ్రెయిన్ మీదే చూసుకుందాము, ఎందుకంటే ఎలానో సైకియాట్రీ కాబట్టి. సో బ్రెయిన్ మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది ఈ alcohol వల్ల. ఎలా తీసుకోవచ్చు అంటే alcohol అనేది మన బ్రెయిన్ని నంబ్ చేయడానికి ట్రై చేస్తుంది, అంటే సప్రెస్ చేస్తుంది. సో ఇప్పుడు మనం విత్డ్రాయల్ ఎలా అనుకున్నాము, సప్రెస్ చేసిన బ్రెయిన్లో నుంచి మనం alcohol ని తీసేస్తే అది ఎగిరెగిరి పడుతుంది అనమాట. అంటే ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి తీసేసిన తర్వాత వితిన్ 3 days. లేదు ఇంకా ఎక్కువ లెవెల్స్ ఆఫ్ డోపమిన్ అవి రిలీజ్ అవ్వడం వల్ల వాళ్ళు సైకోసిస్లోకి వెళ్ళి అసలు లేని వస్తువులు ఆర్ లేని మాటలు వినిపించడం కానీ, లేదంటే పురుగులు పాకుతున్నాయని సెన్సేషన్స్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ బ్రెయిన్ మీద కలిగే ఇంపాక్ట్స్ అనమాట. దాంతోపాటు మెమరీ డిస్టర్బెన్సెస్ వస్తాయి.
దేని మీద ధ్యాస ఉండదు. సో డిస్ట్రాక్షన్స్ ఎక్కువ ఉంటాయి, టెన్షన్ ఉండదు. దాంతోపాటు ఫిట్స్ ఇందాక చెప్పినట్టు అవి వస్తాయి, హెడేక్స్ వస్తాయి. స్లో స్లోగా మెంటల్ హెల్త్ కండిషన్ అనేది డిటీరియరేట్ అయిపోతూ ఉంటుందన్నమాట. వీళ్ళు ఏంటి అంటే స్లోగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. యాంగ్జైటీ అంటే గుండె దడ అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. సో ఇవి బ్రెయిన్ మీద ఉండే ఎఫెక్ట్స్. హార్ట్ మీద కూడా ఎఫెక్ట్స్ ఉంటాయి. హార్ట్ మీద స్లోగా వాళ్ళు బీపీ ఎక్కువ వస్తుంది, అంటే హైపర్ టెన్సివ్ అయిపోతారు. అండ్ గుండె దడ అని ఇందాక చెప్పాను కదా, స్లో వాళ్ళు ఏంటి అంటే ఎక్కువ సేపు హార్ట్ అదే పనిగా కొట్టుకోవడం వల్ల హార్ట్ ఫెయిల్యూర్లో కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. డ్రింకింగ్ ఎర్లీ ఏజెస్ ఆఫ్ అంటే ముందుగానే 20sలో కనుక మీరు డ్రింకింగ్ స్టార్ట్ చేస్తే ఫాస్ట్గా హార్ట్ అటాక్, ఎర్లీ ఏజ్లో హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. 30s 40sలోనే ఏమీ చేయలేదు, అసలు ఏ ప్రాబ్లం ఉండదు, ఎప్పుడు డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ ఏమీ లేవు, కానీ హార్ట్ అటాక్ వచ్చింది. ఎందుకు? alcohol, స్మోకింగ్ ఇలాంటివి చేయడం వల్ల ఎర్లీ ఏజ్లో హార్ట్ అటాక్స్ వస్తాయి. దీంతో పాటు లివర్ మీద, లివర్ అనేది మన ఆల్మోస్ట్ మనం ఏం తిన్నా కూడా అదే డీటాక్సిఫై చేస్తూ అదే మెయింటైన్ చేస్తూ క్లియర్ ఆర్గాన్ అంటాం అనమాట. మనం తిన్నదంతా క్లీన్ చేసేది అది.
అవును మేడం. అవును
సో దాని మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే లివర్లో కొవ్వు చేరడం కానీ, లేదు ఇంకొంచెం ఎక్కువ అయితే హెపటైటిస్ అంటే లివర్ పెరగడం, హెపటోమెగాలి లివర్ పెరగడం కానీ, కంప్లీట్ లివర్ ఫెయిల్యూర్ అంటే సిరోసిస్ ఆఫ్ లివర్లోకి వెళ్ళడం కానీ, సో ఇలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అన్నమాట. ఇవి ఆర్గాన్స్ మీద ఉండేవి. ఈ హైపర్ టెన్షన్ వాటి వల్ల ఆల్మోస్ట్ ఆల్ ఆర్గాన్స్ పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. కిడ్నీ మీద ఎఫెక్ట్ ఉంటుంది, అన్నిటి మీద బ్లడ్ వెజల్స్ మీద వల్ల హైపర్ టెన్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ కాకుండా సోషలైజ్ అవ్వలేకపోవడం, బయట తిరగలేకపోవడం, దానివల్ల ఊరికే చిరాకు పడిపోతూ ఉంటారనమాట. ఎవరైనా వచ్చి మీకు వ్యసనం గురించి మాట్లాడగానే నీకెందుకు నీ పన్ను చూసుకో, ఇట్లా ఇట్లా కోపం ఫాస్ట్ ఫాస్ట్గా పెరిగిపోయి మన బ్రెయిన్ మన నియంత్రణలో ఉండదు.
అవును.
కంప్లీట్ alcohol దాన్ని క్యారీ చేస్తూ ఉంటుందన్నమాట. సో దానివల్ల సోషల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో చాలా ఉన్నాయి ఎఫెక్ట్స్.
Excellent madam. ఇప్పుడు మీరు మోడరేట్ డ్రింకింగ్ మినహాయిస్తే మనం చెప్పుకున్న మిగతా 3 కేటగిరీస్ తీసుకుంటే కనుక, ఇప్పుడు ఈ మద్యం తీసుకునే వాళ్ళు వాళ్ళ యొక్క ఈ వ్యసన తీవ్రత ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ఎలా తెలుసుకోవాలి మేడం? ఇప్పుడు చాలామంది అనుకుంటారు నేను చాలా లైట్గానే తీసుకుంటున్నాను కదా, నాకేం కాదని ఆ భావనలో ఉండొచ్చు మేడం, లేదా సమర్థించుకుంటారు జనరల్గా, ఎక్కువ తాగినా కూడా ఈ ఒక్కసారే కదా తాగింది, 2 సార్లు కదా తాగింది అట్లా. సో ఇట్లా వాళ్ళ వ్యసన తీవ్రతను తెలుసుకునేందుకు ఎలాంటి దారులు ఉన్నాయంటారు మేడం?
ఓకే. ఫస్ట్ వాళ్ళని వాళ్ళు అసెస్ చేసుకునేలాగా, అంటే ఫ్యామిలీ వైపు నుంచి చెప్పేది వేరేగా ఉంటుంది, వాళ్ళని వాళ్ళు తెలుసుకోవాలి అని అనుకుంటే alcohol లేకుండా నేను బ్రతకగలుగుతున్నానా లేదా, alcohol ఖచ్చితంగా నాకు లైఫ్లో ఉండాల్సిందా లేదా, ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకున్నా కూడా చాలా వరకు చేంజెస్ వస్తాయి. alcohol లేకుండా మీరు బ్రతకగలరు అని అనుకుంటే it's fine. లేదు alcohol ఉంటేనే నాకు రోజు గడుస్తుంది అంటే already you are addicted to it అన్నట్టు అనమాట. సో అదొకటి తెలుసుకోవచ్చు. అండ్ కేజ్ క్రైటీరియా అని ఒకటి ఉంది మనకి, CAGE. CAGE అంటే సి అంటే కట్ డౌన్, అంటే ఎప్పుడైనా సరే alcohol మానేద్దాము, ఇది మనకి సరిపడట్లేదు, ఇంట్లో గొడవలనో బయట కుదరట్లేదనో హెల్త్ కండిషన్స్ వల్ల ఇది మానేస్తే బాగుండని మీకు ఎప్పుడైనా అనిపించిందా? లేదు అనాయిడ్ అనమాట. ఏ అంటే అనాయిడ్ అంటే వేరే వాళ్ళు ఎప్పుడైనా మీ alcohol గురించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టారా, నువ్వు మానేయాలి ఎక్కువ తాగుతున్నావని ఎవరైనా చెప్పడానికి ప్రయత్నిస్తే మీరు చిరాకు పడ్డం కానీ వాళ్ళు మీ వ్యసనం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారా, that is annoyed. G అంటే గిల్టీ. మీరు తాగడం వల్ల ఎప్పుడైనా ఇది కరెక్ట్ కాదు నేను చేసే పని అని మీకు మీకే అనిపిస్తుందా ఎప్పుడైనా సరే, మీరు గిల్ట్ ఫీల్ అవుతున్నారా? ఇంకొకటి ఈ అంటే ఐ ఓపెనర్. పొద్దున లేచిన వెంటనే నాకు ఫస్ట్ కనిపించాల్సింది alcohol, ఆల్కహాలే నేను తాగాలి అని ఎప్పుడైనా ఐ ఓపెనింగ్ అంటే పొద్దున్న లేచిన వెంటనే అనమాట. అలా ఎప్పుడైనా alcohol తాగాలి అని అనిపిస్తుందా? ఈ క్రైటీరియాలో చూసుకొని దీని ప్రకారం మీరు ఎంత alcohol దీంట్లో ఉన్నారు అంటే ఇందులో ఏ ఒక్కటి మీకు అనిపించినా కూడా you are already addicted అన్నట్టు అనుకోవచ్చు. ఇంకోటి ఆడిట్ అని ఉంటుందన్నమాట, alcohol use disorder assessment test అనమాట. ఐడి అంటే టెస్ట్ అనమాట అది. So identification test. So AUDIT audit. ఇందులో 10 క్వశ్చన్స్ ఉంటాయి. మీరు ఎంత ఫ్రీక్వెన్సీలో తీసుకుంటారు, ఎంత ఎక్కువ తీసుకుంటారు, ఎన్ని రోజులు తీసుకుంటారు, ఎంత అమౌంట్లో తీసుకుంటారు, దానివల్ల మీకు ఏమైనా విత్డ్రాయల్ సిమ్టమ్స్ వస్తున్నాయా, దీన్ని బట్టి స్కోరింగ్ చేసి 8+ ఉంటే కనుక your already alcohol use కాస్త కొంచెం డిపెండెన్సీలోకి వెళ్తున్నది అని అర్థం. సో దాని ప్రకారం మీరు ఖచ్చితంగా alcohol ఆపేయాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు ఫ్యామిలీ మెంబర్స్ సైడ్ నుంచి కానీ మీ సైడ్ నుంచి కానీ ఏదైనా తెలుసుకుంటే దాన్ని బట్టి చెప్పచ్చు.
ఈ సోషల్ డ్రింకింగ్ కాస్త ఎక్కువ నేను నోటీస్ చేస్తున్నాను మేడం. సోషల్ రిలేషన్స్ కోసం అంటూ, లేదా మా వృత్తి అలాంటిది, లేదా మా వ్యాపారం అలాంటిది, మాకు అవి ఉంటేనే మేము వృత్తిలో రాణిస్తాము, లేదంటే మా వ్యాపారం వృద్ధి చెందుతుంది, మాకు ఇది తప్పదు, మాకు ఇష్టం లేకపోయినా కూడా మేము తీసుకుంటున్నాం అని చెప్పి చాలామంది దీన్ని ఒక సమర్థింపుగా పెట్టుకొని కూడా పీపాల పీపాల మద్యం తాగుతూ ఉన్నారండి. ఇప్పుడు మీరు చెప్పున్నారు ఈ తీవ్రతలో హెచ్చు తగ్గుల గురించి, లేదా దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎలా బయటపడాలి దాని గురించి మనం మాట్లాడుకుంటే కనుక మేడం, కేవలం సెల్ఫ్ కంట్రోల్తో లేదా పట్టుదలతో, ఇది నేను అడిగేది ఏంటంటే psychiatrist అవసరం లేకుండా, మందులు అవసరం లేకుండా ఈ alcohol వ్యసనాన్ని ఎవరైనా మానవచ్చా? ఇది దీని గురించి తెలియజేయండి మేడం.
ఓకే. ఇందాక మనం ప్యాటర్న్స్ చెప్పుకున్నాం కదా, దాంట్లో మోడరేట్ డ్రింకింగ్ వాళ్ళు ఉంటారు కదా, ఎప్పుడో ఒకసారి తీసుకునే వాళ్ళు, సోషల్ డ్రింకింగ్ మీరు చెప్పినట్టు, వాళ్ళకి ఒకవేళ కనుక ఇది నాకు ప్రాబ్లం అవుతుంది, ఇది నాకు కరెక్ట్ కాదు, హెల్త్ కండిషన్స్ ప్రాబ్లం అవుతున్నాయి అని వాళ్ళకి వాళ్ళు అనుకొని నిజంగానే వాళ్ళకంత if they can అంటే చెయ్యగలరు అని అనిపిస్తే వాళ్ళు మానేయాలి అని అనుకుంటే చేయగలరు. And 20 to 30% members they can handle by themselves, వాళ్ళే చేయగలరు, వాళ్ళే ఆపుకోగలరు. కానీ హెవీ డ్రింకర్స్ కానీ, డిపెండెంట్ డ్రింకర్స్ కానీ, బింజ్ డ్రింకర్స్ కానీ వీళ్ళ ప్యాటర్న్స్ చూసుకుంటే వాళ్ళల్లో నియంత్రించుకోగలరు. కానీ ఏదో ఒక కారణంగా అది ఫ్యామిలీ వైపు నుంచి స్ట్రెస్ అవ్వచ్చు, లేదు మీరు అన్నట్టు ఫ్రెండ్స్ ఏముందిరా ఈ ఒక్క పెగ్ తాగు అని అక్కడ నుంచి మొదలయ్యి మళ్ళీ కంటిన్యూ అవ్వడం కానీ, ఏదో ఒక సిచ్యువేషన్లో మీ ఆక్యుపేషన్ వల్ల కానీ, అంటే పెయిన్స్ ఉంటాయి నాకు అది తగ్గించుకోవడానికి నేను తాగుతున్నానని, సో ఇలా ఏదో ఒక దాంట్లో మళ్ళీ మొదలయ్యి మళ్ళీ రికరెన్స్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో 70% మెంబర్స్ వాళ్ళు ఆపుకోలేరు, వాళ్ళు మళ్ళీ దానిలోకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఒక 1 మంత్ ఆపేశారు మాలేసుకుని, లేకపోతే రిలీజియస్ పరంగా కానీ, లేకపోతే ఫ్యామిలీ ప్రెషర్ పెట్టారు అని కానీ, దాని నుంచి కంటిన్యూ అయ్యి దాన్ని మెయింటైన్ చేయడం కష్టం ఎవరికైనా సరే. ఎంత పట్టుదల ఉన్నా కూడా పట్టుదలతో కంప్లీట్గా మానేయాలి, నేను ఈరోజు మానేశానంటే చాలామంది చెప్తారు ఇది, నేను అనుకుంటే మానేస్తానండి అదేం పెద్ద ప్రాబ్లం కాదు, కానీ నేను అనుకోవట్లేదు అని. అదే కదా ప్రాబ్లం. సో అనుకోవట్లేదు అంటేనే మీకు ఆల్రెడీ అది ఎడిక్ట్ అయిపోయింది అని. అనుకుంటే మానేస్తాను అంటే సరే మానేయండి అంటే అది అవ్వదు, 1 మంత్ లేదంటే 1 వీక్ అంతే, తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది, ఏదో ఒక రకంగా స్టార్ట్ అవుతుంది. ఆ దృఢత్వం కూడా ఉంటే they can manage. కానీ మ్యాక్సిమం మెంబర్స్ అటువైపుకి వస్తారనమాట, 70% మెంబర్స్ రికవర్ అవుతారు.
న్యూరో సైకియాట్రిక్ కాబట్టి నేను మిమ్మల్ని ఇంకో ప్రశ్న అడుగుతాను మేడం. ఇక్కడ రిలీజియస్గా మీరు చెప్పారు, దీక్షలు తీసుకుంటున్నారన్నారు, అన్ని మతాల్లో తీసుకుంటున్నారు. ఇప్పుడు ఒక మండలం 42 రోజులు ఒక మండలం అంటారు.
అవును.
జనరల్గా ఎక్కడో నేను చదివాను, హ్యాబిట్స్ 21 రోజులు మనం ప్రాక్టీస్ చేస్తే రెగ్యులర్గా హ్యాబిట్స్ అనేది మార్పు వచ్చింది అనేది. అలాంటిది 21కి డబుల్ 42 రోజులు ఒక వ్యక్తి alcohol కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, ఇతరత్ర వేరే ఇతర అలవాట్లు కావచ్చు మానేసిన తర్వాత కూడా, అంటే 42 రోజులు అనేది సిగ్నిఫికెంట్లీ ఒక మంచి నంబర్ ఆఫ్ డేస్.
అవును.
మళ్ళీ ఈ అలవాట్లను అధిగమించలేకపోవడానికి కారణం ఏంటంటారు? జనరల్గా దీక్ష విరమణ చేసిన తర్వాత అందరూ కాకపోయినా చాలా మటుకి మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయటం, మళ్ళీ దీక్ష తీసుకునేదాకా ఇట్లా చేస్తున్నారు. ఈ నియంత్రణ లేకపోవడానికి కారణం ఏంటి మేడం? 42 రోజులు సిగ్నిఫికెంట్ టైం ఉన్నా కూడా దైవభక్తి, ఇటు దేవుని అంటే భయం అనే ఆ ప్రెషర్ కూడా ఉంటుంది, సోషల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, ఇవన్నీ దాటి కూడా ఇది ఎందుకు భయపడలేకపోతున్నారు మేడం?
అవును. జనరల్గా మనకి సెన్సెస్ ఉంటాయి కదా, సెన్స్ ఆర్గన్స్, దాంట్లో స్మెల్, టేస్ట్ ఈ రెండిటి టచ్ అయితే గనక మళ్ళీ రికర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. జనరల్గా 42 days is చాలా పెద్ద పీరియడ్. ఆ టేస్ట్ కూడా మనకి సబ్ కాన్షియస్లోకి వెళ్ళిపోతుంది, అది గుర్తు కూడా రాదు ఈ 42 days మనం చేసే దీక్ష వల్ల. కానీ ఫ్రెండ్స్ ఇలా చుట్టూ కూర్చుంటారు, నువ్వు తాగొద్దు నేనే తాగుతానని స్టార్ట్ చేస్తారు. ఆ స్మెల్ తగిలిన మళ్ళీ ఒక డ్రాప్ టేస్ట్ ఊరికే చేద్దాము అని టేస్ట్ చూసిన, అండ్ వాళ్ళు మీరు ఇంతకు చెప్పినట్టు ఈ ఆక్యుపేషన్ ఏదైతే ఉందో వాళ్ళు చేసే పని వల్ల వాళ్ళు తాగాల్సి వస్తుంది, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అందులోనే ఉన్నారు అన్న దానివల్ల మళ్ళీ తీసుకోవడం వల్ల వాళ్ళకు వస్తుంది. లేదు యాక్చువల్లీ మా సైకాట్రీ దాని ప్రకారం మినిమమ్ ఆఫ్ 1 year ఉంటే తప్ప abstinence completely patient is off అనేది మనం చెప్పలేం. So 42 days is not enough ఇప్పుడున్న పేషెంట్స్కి. అట్లీస్ట్ 1 year వాళ్ళు కంప్లీట్ అబ్స్టినెన్స్లో ఉంటేనే వాళ్ళు ఇంకా రికర్ అవ్వడానికి ఛాన్సెస్ తక్కువ అనేది మనం చెప్తామన్నమాట. మినిమం 6 months to 1 year కూడా ట్రీట్మెంట్స్ వాడాల్సి వస్తుంది అలా జనరల్.
వీడు సినిమాకి వెళ్తాడండి, పొగ తాగటం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం అని ఒక టైటిల్ వేస్తాడు, సినిమాకు ముందేస్తాడు, ఏదో ఒక 2-3 నిమిషాల ఆడియో విజువల్ చూపిస్తాడు, క్యాన్సర్తో ఎలా చనిపోతున్నారని. ఇంటర్వెల్ తర్వాత వేస్తారు. ఈ సినిమా కథానాయకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, దర్శకులు కావచ్చు, ఆడియన్స్ పట్ల లేదా ప్రేక్షకుల పట్ల, ప్రేక్షకుల ఇచ్చే దీని మీద వాళ్ళ వ్యాపారం జరిగేది. ఏమాత్రం బాధ్యత లేకుండా, వీళ్ళ పట్ల ఏమాత్రం ప్రేమ లేకుండా దొంగ ప్రేమను నటిస్తూ హీరో చేత అవసరం లేకపోయినా మందు సన్నివేశాలండి. కొన్ని కొన్ని సినిమాలు అయితే హీరో కనపడ్డప్పుడల్లా మందు తాగుతూనే ఉంటాడు, స్మోకింగ్ చేస్తూనే ఉంటాడు. కేవలం ఈ ఆడియన్స్ రీచ్ అవ్వడానికి ఇది చాలా దుర్మార్గపు చర్య అండి. నిజంగా చిత్తశుద్ధి అంటే ఆ సన్నివేశాలు లేకుండా సినిమా తీయొచ్చండి. ఓ పక్క సేవించడం హానికరం అంటున్నాడు, ఇంకో పక్క అదే పనిగా చూపించేదో ఒక సెకండ్ కింద చూపిస్తాడు చిన్న అక్షరాలతో పాటు, తెర నిండా ఆ 70 mm నిండా ఆడు తాగుతూ ఉంటుందండి. చిన్న ఏదో కొన్ని సెంటీమీటర్ల అక్షరాలతో ఇది రాసి ఉంటుందండి. ఈ ద్వంద్వ నీతిని కూడా వీళ్ళు వేడనాడి నిజంగా సమాజం పట్ల వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే గనక ఈ సన్నివేశాలను వీలైనంత వరకు తగ్గించేయటమా లేదా పూర్తిగా అవాయిడ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఒక సామాజిక విశ్లేషకుడిగా ఇంటర్వ్యూలో నేను తెలియజేస్తున్నానండి.
సీరియస్గా యాక్చువల్లీ వాళ్ళందరూ అంటే హీరోస్ని చూసి నేర్చుకునే వాళ్ళందరూ వాళ్ళు బాగానే ఉంటున్నారు కదా, వాళ్ళు హెల్తీగానే ఉంటున్నారు కదా, మనం ఎందుకు ఉండలేము అన్న కాన్సెప్ట్లోకి తాగేస్తూ ఉంటారు చాలామంది.
కరెక్ట్. ఆ తాలూకు ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళ మీద జనరల్గా హీరోని అనుకరించాలని చూస్తారండి ఎవరైనా కానీ ఆడియన్స్.
ఇన్ఫ్లుయెన్స్ వల్ల అవును.
అందులో భాగంగా ఈ స్మోకింగ్ స్టైల్లో, ఆ స్టైల్లో తాగాడు, alcohol ఇట్లా తాగాడు, బాటిల్ దించకుండా తాగాడు, అది పెద్ద ఘనతలా భావించి చేస్తారండి. ఇంకో విషయం మేడం, ఈ అలవాటు మానిపించడంలో ఫ్యామిలీ పాత్ర, ఫ్రెండ్స్ అంటే అలవాటు మానిపించడానికి వాళ్ళు ఎటు ముందుకు రారు, వాళ్ళు ఏకాడికి ఇంకొక పెగ్గు పోసి వాళ్ళని చెడగొట్టడానికి ఎక్కువ ఉంటారు మందు విషయంలో. ముఖ్యంగా కుటుంబం ఎలాంటి బాధ్యత పోషించాలని మీరు అనుకుంటున్నారండి?
ఆ!
ఫ్యామిలీ చాలా ఇంపార్టెంట్ అండి ఈ విషయంలో. వాళ్ళకున్న వ్యసనానికి బాధపడేది వాళ్ళే, దాని నుంచి బయటపడేయాల్సింది వాళ్ళే. సో ఫస్ట్ ఎప్పుడైతే ఫ్యామిలీ మెంబర్స్ గమనించారో ఇది కరెక్ట్ కాదు అని, వాళ్ళని ఖండించేదానికంటే వాళ్ళకి కూర్చోబెట్టి మాట్లాడి ఇది ప్రాబ్లం అవుతుంది అని స్టార్టింగ్ స్టేజ్లోనే వాళ్ళని గమనించుకొని దీనికి మెడిసిన్స్ ఉంటాయి, దీన్ని తగ్గించుకోగలరు అని కూర్చొని మాట్లాడితే is different అనమాట. నువ్వు బాధ్యతారహితంగా ఉంటున్నావు, నువ్వు అసలు పట్టించుకోవట్లేదు అని అరిచి గొడవ పెట్టేదానికంటే కూర్చోబెట్టి మాట్లాడితే ఖచ్చితంగా స్లోగా వాళ్ళు తెలుసుకుంటారు. సో ఇంకా స్ట్రెస్ పెట్టడం ఇంట్లో, దానివల్ల వీళ్ళు ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవ అవుతుందని ఇంకా ఎక్కువ తాగేయడం అవుతూ ఉంటుందన్నమాట. సో అలా కాకుండా వాళ్ళు నిదానంగా చెప్పడానికి ట్రై చేయాలి. అండ్ వీలైతే కనుక హెల్త్ కేర్ ప్రొఫెషనల్కి ఎక్కడొక చోటకి తీసుకెళ్ళి డీఅడిక్షన్ సెంటర్స్ ఉంటున్నాయి ఈ కాలంలో. సో ఆ సపోర్ట్ తీసుకోవడం కూడా చాలా బెటర్గా ఉంటుంది. అండ్ ఫ్యామిలీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇందాక చెప్పినట్టు రికరెన్స్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. వాళ్ళు ఎడ్యుకేట్ అవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ మొదలు పెట్టే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో దాన్ని కట్ డౌన్ చేయాలి. అంటే ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ, లేకపోతే వాళ్ళు ఎటువైపు అయితే ఎక్కువ ఏ బార్కి అయితే వెళ్ళి తాగుతారో ఆ రోడ్ని అవాయిడ్ చేయడం కానీ. సో ట్రిగ్గర్స్ ఉంటాయి అన్నమాట. వాళ్ళు తాగడానికి ఖచ్చితంగా ఏదో ఒక ట్రిగ్గర్ ఉంటుంది. అయితే డిప్రెషన్ అనో, యాంగ్జైటీ అనో, లేకపోతే ఫ్రెండ్స్ అనో, ఆ పర్టికులర్ బార్ నచ్చడం అనో, లేదంటే అప్పులు ఉండడం అనో, ఏదో ఒక ట్రిగ్గర్ ఉంటుంది. దాని నుంచి బయటపడేయడానికి వాళ్ళు ఇవ్వాల్సిన ధైర్యం వాళ్ళు ఇస్తే కనుక ఫాస్ట్గా బయటపడే ఛాన్సెస్ ఉంటాయి.
ఎక్సలెంట్. కుటుంబ బాధ్యత గురించి చెప్పారండి. ఇదే విధంగా చాలామంది కూడా ప్రకటనలు ఇస్తూ ఉంటారు, తెలియకుండానే మద్యం మాన్పించబడును, మా పేపర్లలో ఈ మధ్య వస్తుంది. దాన్ని నమ్మి చాలామంది డబ్బులు పోగొట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. శాస్త్రీయబద్ధంగా చూస్తే కనుక మనం ఈ alcohol వ్యసనాన్ని తగ్గించడంలో లేదా పూర్తిగా నయం చేయడంలో ఉన్న చికిత్స మార్గాలు ఏంటి మేడం?
ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సిన డీటాక్సిఫికేషన్. సో alcohol ఇందాక మనం liver is an clean organ అని అనుకున్నాం కదా. సో ఈ లివర్లో ఏదైతే మెటబోలైట్ alcohol నుంచి వస్తుందో దాని నుంచి ముందు మనం బయటపడేయాలన్నమాట. సో డీటాక్సిఫికేషన్లో మనం ఏం చేస్తామంటే ఈ విత్డ్రాయల్స్ అంటే చేతులు వనకడం కానీ, నిద్ర పట్టకపోవడం కానీ, వీటికి సంబంధించిన ఏదైతే ప్రాబ్లమ్స్ వస్తాయో ముందు దాన్ని క్లియర్ చేయాలి. దాన్ని క్లీన్ చేయడానికి మెడికేషన్స్ బెంజోడైజెపిన్స్ ఇస్తూ ఉంటాం అనమాట. సో alcohol ఏదైతే ఇందాక చెప్పా కదా సప్రెస్ చేసి ఉంచడం వల్ల మళ్ళీ అది తీసేసినప్పుడు బ్రెయిన్ ఏదైతే హైగా స్టిమ్యులేట్ అవుతుందో దాన్ని మళ్ళీ మనం స్లోగా టేపర్ ఆఫ్ చేసుకుంటూ మనం బెంజోడైజెపిన్తో సెట్ చేసుకుంటాం. దీని తర్వాత అసలైన ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది, మేనేజ్మెంట్. సో దీనిలో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది డైసల్ఫిరమ్. అది ఎవర్షన్ ట్రీట్మెంట్ అంటాం. అంటే పేషెంట్ ఒకవేళ మందు తాగితే వాంతులయ్యో లేకపోతే దాని మీద విరక్తి కలగో, విరక్తి కలగదు యాక్చువల్లీ. ఎవర్షన్ అంటే వాంతులయ్యి బ్రెయిన్ మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. కళ్ళల్లో అంటే కళ్ళు మంటలు రావడం కానీ, చాలా మందికి అయితే చాలా సివియర్ కోమాలోకి కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ డైసల్ఫిరామ్ టాబ్లెట్ బయట ఊరికే అమ్మేస్తున్నారు, దానివల్ల పేషెంట్ ప్రాణానికే ప్రమాదం జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ లాంగ్ టర్మ్లో ఇవి పేషెంట్కి తెలియకుండా టాబ్లెట్స్ వేయడం వల్ల పేషెంట్కి ఫ్యూచర్లో మెమరీ డిస్టర్బెన్సెస్ బాగా ఎక్కువైపోయి బ్రెయిన్ మీద బాగా ఎఫెక్ట్ అయిపోయి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఈ టాబ్లెట్ వాడుతున్నారని, కానీ మందు తాగేస్తారు. దానివల్ల వాంతులు ఎక్కువైపోయి కొంతమందికి ఫిట్స్ వస్తాయి, కొంతమంది కోమాలోకి వెళ్ళిపోతారు, చాలా ప్రభావాలు వస్తాయి అన్నమాట. సో పేషెంట్కి తెలిసేలాగే నువ్వు మానేయగలవు అని తెలిసేలా అని చూపించి డాక్టర్ సలహా తీసుకొని డైసల్ఫిరామ్ వాడడం is better. లేకపోతే ఖచ్చితంగా ఇబ్బందులు ఫ్యూచర్లో అయినా సరే ఇబ్బందులు అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇది కాకుండా యాంటీ క్రేవింగ్స్ ఉంటాయి. అంటే మనం ఏదైతే కోరిక అని ఇంత అని చెప్తున్నా, ఆ కోరిక వల్ల మళ్ళీ మళ్ళీ తాగాలి అని అనుకుంటారు అని ఆ కోరికను తగ్గించే టాబ్లెట్స్, లేదు తాగినా కూడా రివార్డ్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది, దాన్ని మళ్ళీ తాగాలి అని అనిపిస్తుంది అని చెప్పుకున్నాం కదా, దాన్ని తగ్గించే టాబ్లెట్స్ ఉన్నాయన్నమాట. ఇవి వాడడం ఈజ్ కొద్దో గొప్ప safer than aversion treatment disulfiram వాడడం కంటే. సో మెడికల్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మెయింటెనెన్స్ చేయాలి దీన్ని. సో తాగకుండా కంటిన్యూయేషన్గా మెయింటెనెన్స్, ఇది అక్యూట్ మేనేజ్మెంట్. సో మెయింటెనెన్స్లో మనకి థెరపీస్ ఉన్నాయి. అంటే సిబిటి థెరపీ అంటే కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ. సో వాళ్ళ బిహేవియర్లో చేంజెస్, ఏ ప్రాబ్లంతో వాళ్ళు తాగుతున్నారు, అసలు ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఒకవేళ మానేసినా కూడా మళ్ళీ తిరగబడడానికి కారణాలు ఏంటి అనేది వెతుక్కోవాలి. alcohol అనానిమస్ అని గ్రూప్ థెరపీ ఉంటుంది, అది 12 స్టెప్ థెరపీ అనమాట, ఏ అని. అదేంటి అంటే మానేసిన వాళ్ళు ఎవరో ఒకరు alcohol మానేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటూ ఒక గ్రూప్ లాగా ఉండి అది థెరపీ లాగా జరుగుతుందన్నమాట. సో alcohol అనానిమస్ చేయొచ్చు. లేదు మోటివేషన్ ఇంటర్వ్యూయింగ్ అంటాం, అంటే పేషెంట్కి మోటివేట్ చేయడం, వాళ్ళలో వాళ్ళే మోటివేషన్ తెప్పించుకొని వాళ్ళే alcohol మానేయాలి, నేను ఈ ట్రీట్మెంట్ తీసుకోవాలి అని వాళ్ళే ఫస్ట్ మోటివేట్ చేసి తర్వాత ట్రీట్మెంట్లోకి వెళ్ళడం. సో ఇలా మోటివేషన్ ఇలా చాలా టైప్ ఆఫ్ థెరపీస్ ఉన్నాయి. సో ఈ థెరపీస్ ఏం చేస్తాయంటే పేషెంట్ని మానేసిన తర్వాత మెయింటైన్ చేస్తాయి. ఎంతకాలమైనా సరే వాళ్ళు ధైర్యంగా ఉండగలరు, మానేసి ఉండగలం మేము అనే దానికి తీసుకెళ్తే. How to say no. ఎప్పుడైనా సరే ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చారు, నేను టాబ్లెట్స్ వాడుతున్నానో, నా హెల్త్ బాగాలేదనో, నా ప్రాబ్లమ్స్ ఉన్నాయనో నో చెప్పడం నేర్చుకోవాలి ఫస్ట్. ఆ నో చెప్పడానికి ధైర్యం కావాలి, అది చెప్పడానికి థెరపీస్ బాగా హెల్ప్ అవుతాయి.
ఎక్సలెంట్. ఇంకొక విషయం కూడా మేడం, మనం ఏం చేయనవసరంలా, జస్ట్ సునిశ్చితంగా ఈ alcohol వ్యసనం ఉన్న వాళ్ళు గమనిస్తే ఏ విధంగా అతను ఆర్థికంగా, సామాజికంగా, ఆరోగ్యంగా, నైతికంగా పతనం అయ్యాడు. ముఖ్యంగా హెల్త్ పాడైపోతుంది, రిలేషన్స్ పోతాయి, కుటుంబ సభ్యు ఆర్థికంగా నష్టపోతాడు, చితికిపోతాడు, అప్పు కోసం చేజేస్తూ ఉంటాడు. జస్ట్ అతన్ని సునిశ్చితంగా మనం పరిశీలిస్తే చాలు, దీని వామ్మో దీని ఇంత ప్రమాదం అని చెప్పి అసలు గ్లాస్ పట్టుకోకుండా ఉండగా అంత ధైర్యం భయం కూడా మనకు వచ్చిందండి. జస్ట్ మనం చేయవలసింది ఏం లేదు, మన కళ్ళ ముందే జరుగుతూ ఉంటాయండి. ఒక్కసారి జస్ట్ ఊహించుకొని if I'm in his shoes, అతనిలా నేనుంటే నా పరిస్థితి ఏంటి? జనరల్గా మనందరం సంపాదించేది బ్రతికేది గౌరవ మర్యాదల కోసం, మంచి ఆరోగ్యం కావాలని కోరుకుంటాం. అవన్నీ మన కళ్ళ ముందు లేనప్పుడు అలా కొంచెం ఆ దిశగా కూడా జనాలు ఆలోచించగలిగితే సెల్ఫ్ డ్రివెన్గా దీని వాళ్ళంతటి వాళ్ళే బయటపడేందుకు కూడా అవకాశం ఉంటుంది. కొత్తగా అలవాటు అయ్యే వాళ్ళ ముందు దాని జోలికి వెళ్లకుండా కూడా ఉండేందుకు దోహదపడుతుంది మేడం.
ఇంకొకటి alcohol డీఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి, రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. సో కంటిన్యూస్గా ట్రీట్మెంట్ మీద 1 మంత్ 2 మంత్స్ అలా ఉంచేసి వాళ్ళకి ఆఫ్ చేసి మెడిటేషన్స్, యోగాస్ ఇవి నేర్పించే సెంటర్స్ కూడా ఉన్నాయి. కానీ జనాలకి ఏమనిపిస్తుంది అంటే అవి కొంచెం కాస్ట్లీ అన్నట్టు అనిపిస్తాయి. కానీ లెక్క ప్రకారం చూసుకుంటే alcohol వాళ్ళు మంత్కి ఎంతైతే మోతాదు తాగుతారో, ఇప్పుడు మనం హెవీ డ్రింకింగ్ చూసుకుంటేనే వాళ్ళే విత్డ్రాయల్స్ కానీ డిపెండెన్సీకి కానీ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ.
అవును,
ఈ అమౌంట్ పర్ మంత్ లెక్కేసుకుంటే మనకి రీహాబిలిటేషన్ ఆల్మోస్ట్ 50% ఆఫ్ కాస్ట్లో మనకు వచ్చేస్తుంది. అండ్ ఫ్యూచర్లో ఈ కాస్ట్ అంతా తగ్గిపోతుంది, alcohol మీద వాళ్ళు పెట్టే కాస్ట్ అంతా తగ్గిపోతుంది, హెల్త్ బాగుపడుతుంది, ఇవన్నీ ఉంటాయి. కానీ ఎప్పుడు ఏమవుతుంది అంటే హ్యూమన్ సైకాలజీ ప్రకారం ఫస్ట్ హైయెస్ట్ అమౌంట్ ఏదైతే మనం ఇప్పుడు 30,000నో 25,000నో చెప్పారనుకోండి మంత్ ఇంత అని, ఆ 25,000 అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వీళ్ళు డైలీ తాగేది 55,000 60,000 ఉంటుంది, అది కనపడదు.
అవును అవును మేడం,
సో దీని నుంచి బయటపడాలి అంటే కొంచెం ఇది నెక్స్ట్ తర్వాత అయినా సరే దాచిపెట్టుకోవాలి డబ్బులు అంటే ఇప్పుడు ఆపేయాలి కదా.
అవును మేడం.
సో దానికి కూడా ఆలోచించుకొని చేయడం is better.
మీరు కాస్ట్ గురించి చెప్తున్నారు, but not at the cost of losing life కదా.
అంతే కదా, అంతే కదా.
ఎంతైనా అమౌంట్ ఎంతైనా కూడా అది సెకండరీ అవుతుంది. That is good thing madam.
yeah.
So మా ఈ కార్యక్రమానికి విచ్చేసి ముఖ్యంగా ఈరోజు వ్యసనం, alcohol కన్సంప్షన్ దాని గురించి, దాని ఆ హ్యాబిట్ గురించి లోతుగా మాకు అర్థమయ్యే రీతిలో చెప్పినందుకు గాను మీకు ధన్యవాదాలు మేడం.
Thank you.